ఇంటి లోపల ఎవరూ లేరనుకున్నావా? కానీ నీ వెనక ఎవరో నడుస్తున్న శబ్దం వినిపిస్తే? ప్రతి గోడ, ప్రతి నీడ నీ రహస్యాన్ని కాదు, నీ ప్రాణాన్ని దాచుకుంటుంది. స్వాగతం ఈ చీకటి లోకానికి. గోదావరి పక్కన మాందిపల్లి అనే గ్రామం ఉంది. చాలా అందంగా ఉంటుంది పగలంతా. కానీ సూర్యుడు అస్తమిస్తే అక్కడ వాతావరణం పూర్తిగా మారిపోతుంది. ఎందుకంటే గ్రామం మధ్యలో ఒక దేవాలయం ఉంది. దేవాలయం ఎప్పటి నుంచో తాళం వేసి ఉంది. ఎవరైనా దగ్గరకు వెళ్తే గాలి చల్లగా మారుతుంది, పాములు కదులుతాయి. గ్రామం పెద్ద చెప్పిన మాట ఇప్పటికీ ప్రజలు నమ్ముతారు. అక్కడ రక్తం చిందితే వసుంధరకు మెలకువ వస్తుంది. రాఘవ్ ఒక ఎలక్ట్రికల్ ఇంజనీర్. తన భార్య అన్వితతో కలిసి కొత్తగా పెళ్ళయింది. ఒక ప్రాజెక్టు కోసం ఆయన మాందిపల్లి దగ్గరకు రావాల్సి వచ్చింది. ఎవరో ఉండని ఒక పాత ఇంటిని తక్కువ ధరకు తీసుకున్నాడు. ఇంటికి ఎదురుగా ఆ దేవాలయం కనిపిస్తుంది. కానీ రాఘవ్కు ఈ కథల మీద నమ్మకం లేదు. మొదటి రాత్రి రాఘవ్ లైట్లు రిపేర్లు చేస్తున్నప్పుడు కత్తెరతో వేళ్లను గాయపరుచుకున్నాడు. రక్తం నేలపై చిందింది. ఆ గాయం చిన్నదే, కానీ గాలి ఒక్కసారిగా చల్లబడింది. దేవాలయ పగుళ్ళలో నుంచి ఎర్రని కాంతి వెలిగింది. ఆ క్షణం నుండి చీకటి జీవం పోసింది. రాత్రి పన్నెండున్నర. అన్విత నిద్రలేచి చూస్తే తలుపు తనకు తానే కొంచెం తెరిచి ఉంది. ఆమె లేచి తలుపు మూసేలోపే గాలి చల్లగా గదిలోకి వచ్చింది. లైట్లు ఫ్లిక్కర్ అవుతుంది. అద్దంలో ఆమె వెనుక ఎవరో నిలబడి ఉన్న నీడ కనిపించింది. తిరిగి చూసేసరికి ఎవ్వరూ లేరు. కానీ అద్దం మీద ఎర్ర చుక్కలు, రక్తపు బిందువులు. ఆ రక్తం అక్షరాలుగా మారింది. నువ్వు రక్తం నేలపై చిందించావు, ఇప్పుడు నేను వస్తున్నాను. రాత్రి మూడు గంటల సమయంలో రాఘవ్ ఆ గోడ దగ్గర నుండి గగ్గుళ్ళు వినిపించాయి. గోడ పగుళ్ళలో నుంచి రక్తం జారుతోంది. అతను దగ్గరికి వెళ్ళి టచ్ చేయగానే చల్లటి చేయి అతని చేతిని పట్టుకుని ఉంది. అతను వెనక్కి తిరిగి చూశాడు. తెల్ల చీరలో ఒక స్త్రీ, జుట్టు మొత్తం ముఖం మీద, కళ్ళు ఎర్రగా వెలుగుతున్నాయి, పెదవుల మీద రక్తపు చారలు. ఆమె నెమ్మదిగా అంది, నన్ను పాత మంటల్లో కాల్చారు, ఇప్పుడు నేను వారిని కాలుస్తాను.
ఆ క్షణం నుండి ఇంటి లోపల ప్రతి వస్తువు తనకు తానే కదిలింది. గంటలు మ్రోగాయి, అద్దాలు పగిలాయి, రక్తపు చుక్కలు పైకప్పు నుండి కురుస్తున్నాయి. అన్విత భయంతో చనిపోయినట్టయింది. రాఘవ్ ఆమెను బయటకు లాగడానికి ప్రయత్నించగా ఆ స్త్రీ ఆమెను ఆపింది. అతను రక్తం చిందించాడు, ఇప్పుడు నా వంతు. అన్విత కేకలు వేసేలోపే రాఘవ్ నేల మీద పడిపోయి చనిపోయాడు. అతని శరీరం పూర్తిగా రక్తం లేక తెల్లగా మారిపోయింది. తరువాత ఉదయం గ్రామస్తులు ఆ ఇంటికి వెళ్ళినప్పుడు గోడల మీద ఎర్రని అక్షరాలు, ఆమె రక్తం ఇంకా బ్రతికే ఉంది. అన్విత మాయమైంది మరియు ఆమె భర్త రాఘవ్ కూడా చనిపోయాడు. కానీ ప్రతి పౌర్ణమి రాత్రి ఆ ఇంటి కిటికీలో ఆమె కనిపిస్తుంది. ఆమె కళ్ళు ఎర్రగా, పెదవులపై చిరునవ్వు, వెనుక నుండి వసుంధర నీడ. రాఘవ్ చనిపోయాడు. మూడు నెలలు అయింది. ఆ ఇంటి దగ్గరకు ఎవరూ రావడం లేదు. కానీ ఒకరోజు రమేష్ అనే జర్నలిస్ట్ ఆ కథను రియల్గా డాక్యుమెంట్ చేయాలనుకున్నాడు. అతను కెమెరా తీసుకొని దేవాలయం లోపలికి వెళ్ళాడు. లోపల పగిలిన విగ్రహాలు, రక్తపు మరకలు ఇంకా తడిగా ఉన్నాయి. మధ్యలో ఒక పాత శవం, ఎముకల మీద ఎర్రని చీర కప్పబడి ఉంది. దాని పక్కన రక్తంతో రాసిన వాక్యం, నా నిద్రను ఎవరు భంగం చేస్తారో వాళ్ళు రక్తం నా పిలుపు అవుతుంది. రమేష్ వెనక్కి తిరగగానే వెనక తలుపు తనకు తానే బిగుతుగా మూసుకుపోయింది. అంతా చీకటిగా మారింది. చాలా ఏళ్ల క్రితం వసుంధరను ఆ గ్రామం స్వయంగా త్యాగం చేసింది. వర్షం కురవకపోవడంతో పూజారి ఆమెను శాపగ్రస్తురాలు అని ఆరోపించి ఆ గ్రామ దేవాలయంలో రక్తబలిగా సమర్పించాడు. కానీ ఆ రాత్రి ఆమె చివరి మాటలు దేవతకే శాపమైపోయాయి. నన్ను త్యాగం చేసిన ఈ నేలపై ఒక్క చుక్క రక్తం పడినా నేనే ఆ చుక్క రూపంలో మళ్ళీ పుడతాను. ఆ మాటల తరువాత ఆ దేవాలయం దీపం ఎప్పుడూ వెలగలేదు. కానీ ఇప్పుడు రాఘవ్ రక్తం ఆ నేలపై పడింది. అందుకే ఆమె తిరిగి వచ్చింది. రాత్రి పన్నెండు గంటల పదిహేను నిమిషాలు. కెమెరా రికార్డింగ్లో కేవలం చీకటి. కానీ బ్యాక్గ్రౌండ్లో ఎవరో నడుస్తున్న శబ్దం. రమేష్ చుట్టూ చీకటి పొగలా మారి అతన్ని చుట్టేసింది. మధ్యలో వసుంధర నీడ కనబడింది. ఆమె స్వరం స్లోగా చీలిన గొంతుతో, నువ్వు ఎందుకు నా నిద్రను భంగం చేశావు? రమేష్ కేక వేస్తే ఆ స్వరం పెరిగిపోయింది. దేవాలయ గోడలపై రక్తపు చేతి ముద్రలు ఒక్కొక్కటిగా పడుతున్నాయి. ఆ రక్తం నేలపై జారుతుండగా ఆకారం తీసుకుంది. అదే వసుంధర స్వరూపం.
ఆమె చేతిలో రాఘవ్ ఫోటో ఉంది. ఈయన రక్తం నన్ను పిలిచింది. ఇక ఈ నేలలో ఒక్క చుక్క రక్తం కూడా సురక్షితం కాదు. తరువాత రోజు ఉదయం మాందిపల్లిలో పక్షులు చనిపోయి పడ్డాయి. నీరు ఎర్రగా మారింది. గ్రామస్తులందరికీ కళ్ళలో నల్ల వలయాలు. ఎవరైనా రక్తం చిందిస్తే వారి శరీరం తెల్లగా మారిపోతుంది. వసుంధర ఇప్పుడు ఒక పిశాచి కాదు. ఆమె శాపం గాలిలా వ్యాపించింది. మానవ రక్తమే ఆమెకు ఆహారం. గ్రామ పెద్దలు ప్రయత్నం చేశారు, పాత మంత్రాన్ని ఉపయోగించి ఆ ఆత్మను నిలిపివేయడానికి. కానీ ఆ రాత్రి ఆయన ఇల్లు కాలిపోయింది. గోడల మీద రాసి ఉంది, శాపం ఆగదు, రక్తం పీలుస్తూనే ఉంటుంది. రమేష్ చివరి రికార్డింగ్ వీడియోలో కేవలం ఒక సీన్ ఉంది. దేవాలయం కింద ఒక చీలిన నేల, అందులో నుంచి రక్తం ఉబుకుతూ వస్తుంది. మధ్యలో వసుంధర నవ్వుతూ, రక్తం నా జీవం, మానవులు నా ఆహారం. ఆ వీడియో నెట్లో వైరల్ అయింది. కానీ రమేష్ మాయమయ్యాడు. ఇప్పుడు ప్రతి సంవత్సరం ఆ వీడియో చూసిన వారిలో ఒకరు కనిపించకుండా పోతున్నారు. గ్రామం మూసివేశారు. కానీ చంద్రకాంతి రాత్రుల్లో గోదావరి తీరంలో ఎవరో చెవుల్లో చప్పుడు చేస్తారు. వసుంధర ఇంకా రక్తం కోసం వెతుకుతోంది. చీకటి నిన్ను కప్పేసినప్పుడు నువ్వు భయంతో కళ్ళు మూసుకుంటావు. కానీ ఆమెకు అదే క్షణం ప్రారంభం. మీరు ఈ రక్తపిశాచ శాపాన్ని అనుభవించారా? ఇంకా ఇలాంటివి గుండె ఆగేంత భయానక కథలు వినాలంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Subscribe mad guy official. ఈ రాత్రి నీడ నీతో మాట్లాడితే వచ్చే కథ మిస్ అవ్వకండి.